Nala Damayanti ప్రేమకథ. ప్రాచీన కాలంలో నిషిధ దేశానికి ఒక ధైర్యవంతుడైన న్యాయవంతుడైన రాజు ఒకరు ఉండేవారు. అతని పేరు నలుడు, నలమహారాజు. అతడు శత్రువులను జయించిన వీరుడు, ప్రజల ప్రేమ పొందిన మహాశూరుడు. ఒకరోజు వర్షం పడుతూ ఉండగా నలుడు విహారానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఒక హంస అతని చెరలో పడింది. ఆ హంసను చూసి ఆశ్చర్యపోయాడు ఆ నలమహారాజు. ఆ హంసను చూసి ఎందుకు ఆశ్చర్యపోయాడంటే, ఆ హంస మామూలు హంస కాదు, అది దేవతల దూత, అది మాట్లాడుతూ ఉంది. హంసను చూసి ఆశ్చర్యంగా నిలిచి చూస్తూ ఉండగా హంస రాజుతో ఇలా మాట్లాడుతుంది. రాజా, విదర్భ దేశపు రాజకుమార్తె దమయంతి, ఆమె సౌందర్యం వర్ణనాతీతం, ఆమె వినయం, ఆమె గుణగుణాలు చెప్పశక్యం కానివి అని ఆవిడ గురించి, ఆవిడ రూపురేఖల గురించి, గుణగుణాల గురించి, సుగుణాల గురించి ఎంతో ఆశ్చర్యపరిచే విధంగా వివరిస్తూ ఉండటంతో ఆ మాటలు వింటూ అక్కడ నిలబడిపోయిన నలుడు మనసు చెదిరింది. తొలిసారిగా తను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అని, తనని ఎలాగైనా పొందాలి అనే ఆలోచన అతని మనసులో వచ్చింది. వెంటనే ఆ హంసని తనకి ప్రేమ రాయబారిగా పంపించాడు. తన మనసులో ఉన్నదంతా హంసకి విన్నవించుకొని ఆ ప్రేమ రాయబారాన్ని తన రాకుమార్తె దమయంతికి తెలియజేయమని హంసను పంపించాడు నలమహారాజు. హంస దానికి అప్పగించిన బాధ్యతను నెరవేర్చడానికి ఇప్పుడు దమయంతి దగ్గరికి వెళ్ళింది. హంస దమయంతితో ఇలా చెప్పింది. రాకుమార్తె, నలుడు అనే మహారాజును గూర్చి విన్నారా? ఆయన సౌందర్యం, ఆయన శౌర్యం, ఆయన వీరత్వం, ఆయన గుణగుణాల గురించి, సుగుణాల గురించి ఆమె దగ్గర ఎంతో గొప్పగా వర్ణించసాగింది. ఇదంతా విన్న దమయంతి మనసులో ఒక చిరునవ్వు నవ్వుతూ తన మనసులోని ప్రేమను కూడా తెలియజేసింది. అలా ఇద్దరి హృదయాల్లో ప్రేమ మొలిచింది హంస అనే ప్రేమ దూత చేత. అష్టదిక్పాలకులు నలుడిని పరీక్షించేందుకు అతన్ని రాయబారిగా పంపించారు దమయంతి దగ్గరికి. దమయంతిని వీరిలో ఎవరినైనా పెళ్లి చేసుకోమని చెప్పమన్నారు. నలుడు దిక్పాలకులకు మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట తప్పలేక బాధతో తన ప్రేమకు విరోధంగా దమయంతి దగ్గరికి వెళ్ళి ఈ వార్త తెలియజేశాడు. అయినా దమయంతి తన ప్రేమపై నిలబడి తాను కేవలం నలుడినే పెళ్లి చేసుకుంటానని ప్రకటించింది.
విదర్భరాజు తన కుమార్తెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. అందులో భాగంగా నలుడు కూడా వచ్చాడు. దిక్పాలకులు ఇంద్ర, అగ్ని, యమ, వరుణులతో కలిసి వచ్చాడు. స్వయంవర సభలో ఆమె పూలమాలతో నలుడిని వెతుకుతుంది. ఆమె ముందు ఐదుగురు నలమహారాజులు ఉన్నారు. నిజమైన నలుడు వాళ్ళల్లో ఒక్కడు మాత్రమే, మిగిలిన వారు దిక్పాలకులు. ఆమె తన భక్తి శ్రద్ధలతో దేవతలను ప్రార్థించి తన నలుడు యొక్క నిజస్వరూపాన్ని తెలియజేయమని ప్రార్థించగా నలుడు యొక్క స్వరూపం తప్ప మిగిలిన వాళ్ళు నిజమైన స్వరూపంలోకి వచ్చేస్తారు. దమయంతి ఆ పూలమాలను నలుడు మెడలో వేసింది. వారి ఇరువురు కూడా వివాహం చేసుకొని సుఖంగా జీవించసాగారు. ఇలా ఆనందంగా ఉంటున్న వారి జీవితంలోకి ఒక విషాదం జరిగింది. రాజ్యాన్ని కోల్పోవలసి వచ్చింది. నలుడు జూదంలో తన అన్న పుష్కరుడికి రాజ్యం కోల్పోయాడు. కట్టు బట్టలతో అడవిలోకి భార్యను తీసుకొని వెళ్ళి అష్టకష్టాల పాలయ్యాడు. ఒకరోజు నలుడు దమయంతిని విడిచి వెళ్ళిపోయాడు. తన దగ్గర ఉంటే తను సంతోషంగా ఉండదు, తను తను దూరంగా వెళ్తేనైనా తను సంతోషపడుతుందన్న ఉద్దేశంతో అర్ధరాత్రి పడుకున్నప్పుడు తను ఒక్కదాన్నే వదిలేసి అరణ్యం నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నడుచుకుంటూ అడవి దారి గుండా వెళ్తూ ఉండగా ఒక పాము అతన్ని కాటు వేసింది. ఆ పాము కరవటంతో తను శరీరమంతా నల్లగా వికృత ఆకారంలోకి ఎవరు గుర్తుపట్టలేని విధంగా మారిపోయాడు. ఆ విధంగా బాహుకుడు అనే మారుపేరుట వంటవాడిగా ఋతుపర్ణుడి రాజ్యంలో చేరాడు. నలుడు చేసిన వంటలు అద్భుతం. అందుకే ఇప్పటికీ నలభీమ పాకం అనే పదం వినిపిస్తుంది. దమయంతి ప్రేమకు మార్గం వెతికిన మహామహిళ. దమయంతి భర్త కోసం బ్రాహ్మణులను పంపింది. వాళ్ళల్లో ఒకరు నలుడిని చూసి పసిగట్టారు. దమయంతి తన తెలివితో పథకం వేసింది. దమయంతి, నేను మరోసారి స్వయంవరం చేసుకుంటున్నాను, ఋతుపర్ణుని పిలవండి అని తెలియజేసింది. ఋతుపర్ణుడి రాజు వేగంగా తీసుకెళ్లాలంటే బాహుకుడే సరైన వ్యక్తి. బాహుకుడంటే ఎవరో కాదు, మన నలమహారాజు. నలుడు తన భార్య మరోవారిని పెళ్లి చేసుకుంటుందన్న భావంతో బాధపడ్డాడు. అక్కడి నుంచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. వాయువేగంతో చేరాడు. అక్కడే దమయంతి తన యుక్తిని వెల్లడించింది. బాహుకుడే నలుడు అని పసికట్టింది. దేవతల ఆశీస్సులతో వాళ్ళని ప్ర ప్రార్థించగా నలుడు యథారూపంలోకి మునుపటి రూపాన్ని తిరిగి పొందగలిగాడు. పుష్కరుడు ప్రజల చేతిలో దండించబడ్డాడు. నలుడు తిరిగి తన రాజ్యాన్ని పొందాడు. దమయంతితో కలిసి చిరకాలం సుఖంగా జీవించసాగాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.